అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోని మన ఆంధ్రప్రదేశ్ పోలీసుల గురించి అయితే చేస్తున్నాను. ఎందుకంటారా, మంచి పని ఎవరు చేస్తున్నా సరే వాళ్ళని అభినందించాల్సిందే. రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు పోలీసులకి స్వేచ్ఛనిచ్చారు. నేరాలను అదుపు చేయడంలో, నేరస్తుల్ని ఆపడంలో, నేరస్తుల్ని పట్టుకోవడంలో మీరు ఏం చేయాలన్నా చెయ్యండి, మీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఒక్క నేరస్తుడు భయపడేలాగా, ప్రతి ఒక్క రౌడీ షీటరు ఇంటికే పరిమితం అయ్యేలాగా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అయితే చర్యలు తీసుకుంటుంది. నిజమేనండి, రాత్రి పది దాటితే తిరిగే వాళ్ళని కట్టుదిట్టం చేయడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్లు తగ్గించడంలో కానీ, నేరం చెయ్యాలి అంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేసే చర్యలు ఏ విధంగా ఉన్నాయంటే నేరస్తులు ఉచ్చపోసుకునేలా ఉన్నాయి. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం పోలీసులకి స్వేచ్ఛనివ్వడం వల్లే జరిగింది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు.